జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 10వ మాసమైనటువంటి ఈ అక్టోబర్ నెలలో కన్యా రాశి కలిగిన స్త్రీ పురుషులకి ఈ 10వ మాసంలో ఈ రాశి కలిగిన యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు నేను మీకు వివరణ తెలియపరుస్తాను. 1వ తారీఖు బుధవారము నవమితో మొదలుకొని 31వ తారీఖు శుక్రవారము దశమితో ముగిసేటటువంటి ఈ మాస కాలంలో పూర్తిగా ఈ నెల రోజుల్లో ఈ కన్యా రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో కొంతమంది రిలేషన్లో ఉన్నవారు, కొంతమంది వివాహేతర సంబంధించినటువంటి సమస్యలు కలిగిన వారు, కొన్ని ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు కలిగినటువంటి వారు, ఓవరాల్గా ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసకాలం ఏ విధమైనటువంటి కొన్ని సమస్యలు ఇబ్బందులు కలగవచ్చు, ఏ ఏ అంశాల పట్ల జాగ్రత్త పడాలి, ఎటువంటి పరిస్థితుల మీద జాగ్రత్తగా ఉండగలిగితే మీరు మానసికంగా నలిగిపోకుండా తర్వాత సమస్య కలిగినాక బాధపడటం కన్నా సమస్య కలగక ముందే దాన్ని జాగ్రత్తగా రెటిఫై చేసుకొని జాగ్రత్తగా పోతే ఆ మానసికమైన ఆందోళన పడకుండా ఉండేదానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఏ విధంగా నడుచుకోవాలనే దాన్ని బట్టి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. సహజంగా కొంతమంది మనసు కనిపించిన దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఎక్కువగా మానసికంగా బాధపడేవారు ఉంటారు. ఓర్పు పట్టేటటువంటి వారు చాలా తక్కువగా సమస్యల్లో పడకుండా ఉండేటటువంటి మార్గాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయకాలంలో మీకు మీ మనసు కనిపించిన దానికన్నా ఏ విషయమైనా సరే మీ మైండ్లో కదులుతున్నా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనిపించినా దాన్ని పోస్ట్ పోన్ చేసి ఓపికగా ఉండటం అనేది ఈ సమయంలో మీరు చేయాల్సిన ప్రథమమైనటువంటి లక్ష్యం. అది ఒక మీ కుటుంబ సభ్యుల నుంచి వచ్చేటటువంటి సమస్యల వలన కొంతమంది ఇంట్లో వాళ్ళు ప్రేమ సంబంధించిన విషయాలు ఒప్పుకోకపోవడం వల్ల కాస్త ఇబ్బందులు పెట్టేటటువంటి అంశాలైనప్పటికీ, తర్వాత కొంతమంది రిలేషన్లో వివాహేతర సంబంధాలకు సంబంధించిన వారు పరిస్థితుల ప్రభావం వల్ల లేదా వ్యక్తిగత జీవిత లోపాల వలన కొంత వారి వారి పర్సనల్ వల్ల అనుకోకుండా ఏర్పడిన పరిచయాలలో కూడా కొంతమంది లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించి వాళ్ళని విడగొట్టడానికి మధ్య వాళ్ళు చెప్పుడు మాటలు చెప్పి లేనిపోయిన విధంగా దూరం చేయడానికి చేసే ప్రయత్నాలైనా కానీ, భార్యాభర్తల్లో కూడా కొన్ని అనుమానం కలిగినటువంటి సంఘటనలు కలిగి కొంతమంది కావాలని చెప్పుడు మాటలు చెప్పి వాళ్ళ ఇరువురు మధ్య లేనిపోయినటువంటి సమస్య మొదలుపెట్టి వారికి అనుకూలంగా మార్చుకోవడానికి చేసేటటువంటి కొంతమంది ప్రబుద్ధులు కానీ ప్రబుద్ధురాలు కానీ ఇలాంటి ప్రయత్నం కలిగినటువంటి ఏ విషయాల్లోనైనా సరే ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధాన్ని తెంచడానికి ఏదో ఒక కోణంలో, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక ప్రయత్నంలో మీకు సమస్య ఎదురవటానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. దానివల్ల ఈ సమయకాలం అంతా కూడా ఒకరు చెప్పినంత మాత్రాన తొందరపడకూడదు. తర్వాత మనసు కనిపించింది నిర్ణయాలు తీసుకొని తొందరగా ముందుకు పోకూడదు. ఒక సందర్భంలో చేయగలిగిన పని ఉన్నా సరే ఇంకో 4 రోజులు వెయిట్ చేయటము, కొద్దిగా ఓపికగా శాంతంగా ఉండటము ప్రథమంగా మీరు చేస్తే చాలా మంచిది. ప్రేమికుల మధ్య కూడా కొన్ని అనుమానాలు, ఇబ్బందులు, కొన్ని ఫోన్ కాల్స్ ద్వారాగా, కొంతమంది మెసేజ్ల ద్వారాగా లేనిపోయినటువంటి సిచ్యువేషన్లు కూడా మిమ్మల్ని చికాకులు కలిగించే ప్రయత్నాలు చేయడానికి కూడా ముందుకు తీసుకువెళ్తారు. కాబట్టి ఆయా పరిస్థితులకి తగిన విధంగా దూరంగా ఉండటము చాలా ముఖ్యంగా దాన్ని అనుసరించి చేయటం మంచిది. అలాగే కొంతమంది ప్రేమికుల్లో ఏం చేస్తారంటే స్త్రీ పురుషుల్లో కానీ రిలేషన్లో కానీ మొత్తానికి ఆడవారి మగవారి మధ్య ఉన్నటువంటి రిలేషన్కి సంబంధించినటువంటి అంశాలు మొదలైన తర్వాత పదే పదే ఫోన్లు చేయటము, 24 గంటలు మెసేజ్లు పెట్టడము, అవతల వాళ్ళు ఏ పనిలో ఉన్నారా, ఎటువంటి బిజీలో ఉన్నారా తెలియకోకుండా ఒకే పని మాదిరిగా అదేదో లైలా మజ్ను లాగా వెనకటి ఏదో గత ఒక యుగం క్రితం ప్రేమించుకున్నటువంటి ప్రేమాభిమానం లాగా ఇలా ఎక్కువగా ఈ సమయంలో మీరు డిస్టర్బ్ చేసుకున్న, ఎక్కువగా మీ ఇద్దరి మధ్య ప్రేమికుల మధ్య కానీ స్త్రీ పురుషుల మధ్య కానీ ఎక్కువగా ఇలాంటివి టార్చరు, పదపదాలు మాట్లాడటం ఇలాంటివి ఎక్కువగా మీరు ప్రయత్నాలు చేసినప్పటికీ అవి కాస్త మీకు బెడిసి కొట్టి ఇంకాస్త మీరు దూరం అయ్యేటటువంటి ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మాట అయినా, తినే భోజనమైనా, ప్రేమైనా ఒక మితిమించినటువంటి ప్రయత్నంలో పోకుండా ఒక హద్దులో ఉండాలి. దానికంటూ ఒక కంట్రోల్నెస్ ఉండేటటువంటి పరిస్థితులు నేర్చుకొని ముందుకు పోవటం చాలా మంచిది. అలాగే ఈ మాసకాలంలో ఎక్కడా కూడా మీరు కొంతమంది శారీరక సంబంధాల కోసము, లేకపోతే రెగ్యులర్గా కలిసేటటువంటి పనుల కోసము, లేకపోతే ఏదైనా సినిమాలను, తర్వాత ఏదన్నా వెకేషన్స్ గాను, లేకపోతే ఎక్కడైనా మీరు పార్టీలు గాను, ఇలాగ ఏదో ఒక విధంగా పబ్లిక్ సంబంధించినటువంటి ప్లేసుల్లో తిరిగేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కొంతమంది. అలాంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు చాలా సమస్యలు తెచ్చిపెట్టచ్చు. ఏ తప్పు చేసినా కొన్ని తప్పులు సృష్టి గమనిస్తున్నప్పుడు మనం ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడినా ఒక్కోసారి ఎవరు కంటపడకూడదో వారు కంటపడే ప్రమాదాలు కూడా ఉంటాయి. అటువంటి సమస్యలు రావడం వలన కూడా మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి అలాగా తరచూ కలుసుకునేటటువంటి పనులు ఏమైనా ఉంటే వాటికి సంబంధించి కాస్త ఈ మాసకాలంలో దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక గొప్పలకు పోయి మాట్లాడుకోవటము, ఏదో మనం గొప్ప వాళ్ళలాగా వాళ్ళకి ఎదుటి వారి ముందు బిల్డప్ ఇవ్వటము, తర్వాత ఒక ఏదో మన సినిమాలో చూసినట్టుగా ఒక హీరో మాదిరిగా మనం ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా అవ్వగలుగుతాం, అవతల వాళ్ళు ఇంప్రెస్ అవ్వటం కోసం ఇలాంటివి గొప్పలకు పోయి తిప్పలు తెచ్చుకునేటటువంటి పరిస్థితులు ఏవి కూడా ఈ సమయకాలంలో మీకు మంచిది కాదు. కాబట్టి అటువంటి వ్యవహారాలకి చాలా దూరంగా ఉండటం, ఉన్న విషయాన్ని నిజంగా నిజాయితీగా తెలియపరుచుకోవటం చాలా మంచిది.
ఇక మీ ప్రేమ విషయంలో మాత్రము పెద్దవాళ్ళకు తెలియపరిచే అంశంలో కూడా ఈ సమయకాలం మీకు అనుకూలంగా లేదు కాబట్టి అందులో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఈ భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమలో గత కొంతకాలంగా ఏదైనా కోర్టు విషయాలు కానీ, ఇరువురు మధ్య విడిపోయి కొన్ని సమస్యలు పడుతున్నటువంటి వారు కానీ, ఇరువురు కలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్న అవనటువంటి సమస్యలు కానీ, ఈ సమయకాలంలో కొంతమేర మీరు ఆ సమస్యల నుంచి బయటపడటానికి ఏదైనా కోర్టు కేసులు కానీ, విడాకులు కానీ, పోలీస్ స్టేషన్లు పంచాయతీ కానీ, పెద్ద మనుషుల మధ్య ఏదైనా పంచాయతీలు కానీ, భార్యాభర్తలు ఇరువురు వేరే వేరుగా జీవిస్తూ వాళ్ళని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవనవి ఈ సమయకాలంలో మీకు కలిసి బ్రతకడానికి కావాల్సినటువంటి సందిగ్ధం లేనటువంటి దారులు, కలిసి బతికేటటువంటి మార్గాలు, దానికి మీరు చేసే ప్రయత్నాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అలాగే కొంతమంది రిలేషన్లో ఉన్నటువంటి వారిలోనూ, తర్వాత స్త్రీ పురుషుల్లో కొంతమంది వివాహమైన వారు, వివాహం కాని వారు, ఇటువంటి రెండు రకాల ప్రేమ కలిగినటువంటి వారిలో కూడా ఈ బతుకు తెరువు దగ్గర, ఉద్యోగాల దగ్గర, తర్వాత బంధువుల్లోనూ మిత్రుల్లోనూ, లేదంటే వ్యక్తిగత కారణాలు, ఇంట్లో పొజిషను, ఆర్థిక పరంగా ఇలాంటి కొన్ని భార్యాభర్తల మధ్య సరైనటువంటి పరిస్థితులు సరిగా లేక మధ్య వాళ్ళని నమ్మటము, లేకపోతే యువత యువకుల మధ్య కూడా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని లివింగ్ రిలేషన్లని, లేకపోతే కొంతమంది ఫ్రెండ్షిప్ పరిచయమైనటువంటి వాళ్ళు ప్రేమ స్నేహం కాస్త ప్రేమగా మారటము, వివాహాలు చేసుకుంటామని చెప్పి కొంత రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, పెద్దవాళ్ళు నచ్చలేదు, అది కుదరలేదు, కులమతాలు వేరు, ఇది వేరు, ఇలా అని చెప్పి ఏవైతే కొన్ని అసందర్భమైనటువంటి సంఘటన వలన బాధ అంటే సమస్యల్లో పడేటప్పుడేమో చాలా సంతోషంగా ఉంటాం. ఆ సమస్య నుంచి ఏదైనా ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఆ బాధను భరించలేనటువంటి స్థితిలో పడిపోవటము, అందులోంచి ఎలా బయటకు రావాలో తెలియక మానసికంగా వేదన పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం మాత్రము మీ మీ సమస్య నుంచి మీరు బయటపడటానికి దారి, ఆ సమస్యలో నుంచి పూర్తిగా కొంత ఉపశాంతి పొందటము, ఆ సమస్య నుంచి బయటికి రావటము, పడుతున్నటువంటి బాధ నుంచి మీకంటూ ఒక పూర్తిగా ఒక రిలీఫ్ దొరికేటటువంటి ప్రత్యామ్నాయము ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీకు ఏర్పడుతుంది. అలాగే చాలామంది కొంతమంది వారి ఒక వ్యక్తిగత స్వార్థాల కోసం కొన్ని చెడు ప్రయోగాలు చేసినప్పుడు, ఏదైనా చెడు పూజలు, తాంత్రిక ప్రభావాలు, మరుగు మందు ఇటువంటి కార్యాలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉన్నవారు వ్యతిరేకంగా మాట్లాడటము, సంబంధం లేకుండా దూరం అవ్వటము, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటము, బ్లాక్ లిస్ట్ పెట్టడము, అసలు మాట్లాడినా సరిగ్గా రెస్పెక్ట్ ఇవ్వకపోవటం, రెస్పాన్స్ చేయకపోవటము, ఈ తరహా సంబంధించిన కార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఆ కార్యక్రమాలు ఎందుకు ఎలా జరుగుతున్నాయో తెలియక అదే విధంగా దాని చుట్టూ తిరుగుతూనే సమయం కాలాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి సమస్యలు ఏదన్నా ఉండి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియకపోయినప్పుడు దానికి తగిన సలహాను తీసుకొని ఆ సమస్య నుంచి బయటపడే మార్గం చేసుకోవాలి. కాబట్టి అటువంటి సలహాలు, సూచనలు మీ సమస్య నుంచి బయటపడాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు 100% పూర్తిగా పరిష్కారం చేయడంతో పాటు మీరు ఏ బాధ అయితే పడుతున్నారో ఆ బాధని మీకు అనుకూలంగా మార్చి మీ నుంచి దూరమైన వారిని కూడా దగ్గర అయ్యేటటువంటి పరిస్థితులు కూడా చేయవచ్చు. ఇంకా మేము చెప్పే ఎన్నో వీడియోలు, ఎన్నో విషయాలను, ముఖ్యమైనటువంటి అంశాలను కూడా పూర్తిగా మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.